సమంత నాగచైతన్య ఇద్దరు విడిపోయినప్పటి నుంచి సమంత కానీ నాగచైతన్య కానీ దానికి సంబంధించిన వాళ్ళు కానీ ఎక్కడొక్కడ ఎప్పుడప్పుడు ఎలాగోలాగా న్యూస్ల్లో వైరల్ అవుతూనే ఉన్నారు. అయితే తాజాగా శోభిత అలాగే నాగచైతన్యల వివాహానికి సంబంధించి ఒక అప్డేట్ వచ్చింది. మనకు తెలిసిన విషయమే. అది ఏంటి అంటే ఆగస్టు 8వ తేదీన వీళ్ళిద్దరూ ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. త్వరలో పెళ్లి కూడా చేసుకోబోతున్నట్టు ఒఫీషియల్గా అక్కినేని ఫ్యామిలీ చెప్పడం జరిగింది. అయితే ఇక ఇప్పుడు దాని తర్వాత సమంత ఒక్కటంటే ఒక్కటి కూడా తనకు ప్రైవేట్ మెసేజ్ కానీ, అంటే తన గురించి కానీ తన ఎమోషన్స్ గురించి కానీ ఒక్క పోస్ట్ కూడా పెట్టలేదు. దాంతో హుటాహుటిన సమంత ఇంటికి వెళ్ళాడట మన నాగచైతన్య బ్రదర్ అఖిల్. అయితే నిజం చెప్పాలి అంటే అఖిల్కి సమంత అంటే చాలా రెస్పెక్ట్. వదినంటే ఎంత ఇష్టమో మాటలు చెప్పలేం. ఎన్నో సందర్భాలలో నాగచైతన్యకి సమంతకి గొడవ వచ్చినప్పుడు కూడా అఖిల్ మాత్రం దగ్గరుండి తనని ఎంతగానో రెస్పెక్ట్ చేసి ఎంతో ఎఫెక్షన్ చూపించేవాడు. ఇంకా తనకి మయోసైటిస్ అని తెలిసినప్పుడు కూడా నాగచైతన్య స్పందించినప్పటికీ కూడా అఖిల్ మాత్రం చాలా అంటే చాలా ఎఫెక్షనేటివ్గా తనకి నువ్వు తొందరగా రికవర్ అవుతావు, నువ్వు ఒక లేడీ ఉమెన్ పవర్వి అని చెప్పడం జరిగింది కదా. అయితే తాజాగా హుటాహుటిన సమంత ఇంటికి వెళ్ళి తన పరిస్థితి ఎలా ఉంది అంటే, ఒక మనిషి నుంచి విడాకులు తీసుకుంది అంటే 2021లో తీసుకుంది. ఇప్పుడు కేవలం 3 సంవత్సరాలు మాత్రమే అయింది. కానీ తాజా ఇంటర్వ్యూలలో మనం చూసినట్టయితే తను ఏమంది అంటే, విడిపోవడానికి నేను చాలా కష్టపడ్డానని, విడిపోవడం అంటే ఈజీ ఏమీ కాదని, కానీ ఇప్పుడు నేను గతంలో కంటే బలంగా ఉన్నానని చెప్పింది. కానీ పుండు మీద కారం జల్లినట్టుగా నాగచైతన్య శోభితులిద్దరూ పెళ్లి చేసుకోవడంతో సమంత కొంచెం డీలా పడింది అన్న విషయాన్ని గ్రహించిన అఖిల్ వెంటనే తనని పర్సనల్గా కలిసి తన యోగక్షేమాలు కలుసుకుని తను హ్యాపీగా ఉంది, తనంతా అంటే మయోసైటిస్తో కూడా బాధపడుతుంది, తన హెల్త్ కండిషన్స్ కూడా కొంచెం రికవరీ స్టేజ్లోనే ఉన్నాయి కదా, పలకరించి అప్పుడు మళ్ళీ తిరిగి తన ప్రదేశానికి వచ్చాడట. అయితే ఇక అఖిల్ని చూసిన సమంత చాలా ఎమోషనల్ ఫీల్ అయిపోయిందట.